ఇంత కూరుంటే అమ్ము, ఇంత పువ్వుంటే అమ్ము, ఇంత కూరుంటే అమ్ము, ఇంత పువ్వుంటే అమ్ము.
అమ్ము కొడుకులు బిడ్డలు చల్లంగుండు తల్లు.
అమ్మా. Hi friends, welcome back to our channel Crazy Girl. Friends, నాకైతే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతుంది. మా మమ్మీతో రోజు అంటుంటాను అనమాట, నేను hair cut చేసుకుంటా, hair cut చేసుకుంటా అని. అంటే మొత్తం కాదు, జస్ట్ ఇక్కడ. అయితే ఇప్పుడు నేను hair cut చేసుకోవడానికి బయటకు వెళ్తున్నా ఫ్రెండ్స్. మా మమ్మీకి అయితే ఇది లాంగ్ హెయిర్ కదా, నాకు చాలా చాలా లాంగ్ ఉండేది, మొత్తం హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. సో ఇంత జుట్టు మొత్తం నాకు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏం పెట్టినా యూజ్ ఉండట్లేదు, దాంతోపాటు డాండ్రఫ్ కూడా ఉంటుంది. సో అందుకోసం మమ్మీతో జుట్టు కట్ చేసుకుంటున్నాను అని చెప్తున్నా. జస్ట్ చిన్నపిల్లలు చేసుకుంటారు కదా, అలా జుట్టు కట్ చేసుకుందాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. కానీ మా మమ్మీ ఎలా ఫీల్ అవుతుంది ఏంటో, మా మమ్మీకి అయితే అస్సలు నచ్చట్లేదు ఫ్రెండ్స్. సో నేనైతే ఇప్పుడు వెళ్ళి మరి కట్ చేయించుకుంటా, వచ్చిన తర్వాత మా మమ్మీ రియాక్షన్ ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఓకేనా, అప్పటి వరకు చూస్తూనే ఉండండి. సో చూద్దాం అసలు ఎలా ఉంటుంది, మమ్మీ తిట్టిద్దా కొట్టిద్దా లేకపోతే హ్యాపీ ఫీల్ అవుతుందా. నేను ఎప్పుడు అసలు hair cut చేసుకోను ఫ్రెండ్స్. చూడండి మొత్తం తోక అయిపోయింది, బర్రె తోక. ఫ్రెండ్స్ మమ్మీ అయితే పడుకుంది, మీకు చూపిస్తా చూడండి. ఇదేంటో చూస్తున్నారా, కొరియర్. ఇది వచ్చి 3 డేస్ అయిపోయింది. ఎప్పుడు వీడియో చేద్దాం ఎప్పుడు వీడియో చేద్దామని అనుకుంటున్నా, కానీ నాకు టైం దొరకట్లేదు అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఇది హెయిర్ ఇక్కడ పెట్టుకోవడానికి. సో ఇదే అనమాట, నేను మా మమ్మీ మీద ప్రాంక్ చేస్తున్నా. అసలు మా మమ్మీ అంటే దేనికి అంత రియాక్ట్ అవ్వదు, ఆమె మంచిగానే ఉండే దాని ఇష్టం అనుకుంటుంది. కానీ హెయిర్ విషయంలో మా మమ్మీ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది అనమాట.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
ఈ కవర్లో ఇంకో కవర్.
వావ్, భలే ఉంది కదా ఫ్రెండ్స్, మందం ఉంది. నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది అనమాట. వావ్, బాగుంది, నాకు నచ్చింది. నేను ఇలా చేయించుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్. మా మమ్మీ ఎట్లా ఫీల్ అవుతుందేమో చూద్దాం. నాకు పెట్టుకోవడం రావట్లేదు, పెట్టుకున్న తర్వాత వీడియో తీస్తాను. వావ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా చెప్పండి. చిన్నపిల్లలా ఉంది కదా. మా మమ్మీ గుర్తుపట్టిద్దో ఏమో అర్థం కావట్లేదు, కానీ మందంగా మస్తుంది ఫ్రెండ్స్. నాకు ఇది ఎలా పెట్టుకోవాలో తెలియట్లేదు. మా మమ్మీ ఎట్లా ఫీల్ అవుతుందో చూద్దాం. ఇది చూడండి, నా హెయిర్ స్టైల్ చూడండి, మీకు నచ్చిందా? నాకైతే బాగుంది, నాకు నచ్చింది. నాకు సెట్ అయిందో అవ్వలేదు నాకు తెలీదు. మా అక్క వాళ్ళ పెద్ద పాపకి చెప్పాను నిన్న, నేను hair cut చేసుకుంటున్నా మధు అంటే, వద్దు చిన్న మమ్మీ నువ్వు కట్ చేసుకోకు, నీ హెయిర్ బాగుంటుంది అని చెప్పి అది కొంచెం ఫీల్ అయింది, నేను నిజంగానే కట్ చేసుకుంటా అని. అసలు నమ్మదు, నేను hair cut చేసుకుంటా అంటే నమ్మలేదు ఫస్ట్. తర్వాత వద్దు చిన్న మమ్మీ ప్లీజ్ ప్లీజ్ అని చాలా ఏడ్చి ఏడు మొహం పెట్టింది. ఇప్పుడు అక్క వాళ్ళకి ఒకసారి ఫోన్ చేస్తా ఈ నెంబర్ నుంచి, వాళ్ళు ఉంటే వీడియో కాల్ చేస్తా, లేదంటే లేదు. నాకు భలే ఎక్సైటింగ్ ఉంది ఫ్రెండ్స్.
హలో.
హలో,
మళ్ళా చేస్తా, పిల్లల్ని దింపడానికి పోతున్నా.
ఎక్కడా?
స్కూల్ దగ్గర.
అక్క ఒక్కసారి వాళ్ళకి మధుందా?
నేను బయటకు వచ్చిన, మళ్ళీ వస్తా ఆగు.
సరే.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, మా అక్క బయటికి వెళ్ళిందంట. ఆమె పిల్లల దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో కాల్ చేస్తా ఒకసారి. ఫోన్ చేస్తా ఫస్ట్, వీడియో కాల్ వాళ్ళు ఉన్నారు అంటే, మధు ఉందంటే వీడియో కాల్ చేస్తా. మధు ఎలా ఫీల్ అవుతుంది అండ్ మమ్మీతో, ఇప్పుడు మమ్మీతో ఒక ఆట ఆడుకుందాం ఈ హెయిర్ స్టైల్ పెట్టుకుని.
ఫ్రెండ్స్, మమ్మీ అక్కడ పడుకుంది కదా, అక్కడ కెమెరా పెడతాం, మమ్మీ ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం.
పట్టుకో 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 పట్టుకో.
తుమ్మిన చోట తువ్వాల కట్టుకో, దగ్గిన చోటల్లా దస్తులు పెట్టుకో, చెప్పలేదనకు చేతులు కడుక్కో.
ఎట్లుందే?
అడక దానిలాగానే ఉంది.
ఇప్పుడే కట్ చేసుకున్నా. నిజం మమ్మీ, ఎట్లుంది? మంచిగా ఉంది కదా? ఫ్రెండ్స్, మా మమ్మీ షాక్ అవుతుంది. నిజం.
అడక దింగ దానిలాగానే ఉంది.
అడగదే.
చూడ, అడుక్కున్నాను.
బాలే. ఎట్లుంది చెప్పు.
బాగాలేదంటున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి కట్ చేసుకుంటూ బాగాలేదంటుంది. బాగాలేదు మమ్మీ, నిజంగా అస్సలు బాగాలేదా?
అస్సలే బాగాలేదు.
సెట్ కాలే. జుట్టు పీకుతావేంది వేస్తానా?
చూస్తున్నాను.
బాగాలేదా మమ్మీ? ఇట్లా కట్ చేయించుకోండి, నచ్చితే నచ్చలేదా?
కాదే, జుట్టు అంత ఎందుకు అసలు? ఉన్నదంతా ఊడిపోతున్నట్టు పోయి ఉన్న ఈకలు అటు తోకి ఇటు ఇక్కి పెట్టుకుంటున్నావు, ఈకలు అటు తోకి ఇటు ఇక్కి పెట్టుకుంటున్నావు.
మమ్మీ, ఈ హెయిర్ స్టైల్ ఎవ్వరి దగ్గర లేదు, ఎవ్వరి కాడ లేదు తెలుసా?
అదే నీ మొహంలా ఉంది, చేసిన దాని మొహంలాగానే ఉంది. అందుకే బాగానే ఉంది.
బాగాలేదా
అడుక్కుతింది దానిలాగా. అసలు ఎవడు చేసుకోనండి జుట్టు అంత నేను అట్లా?
మమ్మీ? నువ్వు మంచి ఫీల్ అవుతావు అనుకున్నా, ఎప్పుడు కట్ చేయించుకోను కానీ ఇప్పుడు కట్ చేయించుకున్నావు మమ్మీ.
మంచి ఫీల్ అవుతుంది. దేనికి ఫీల్ అయితే గుండు గీకించుకుంటే బాగుంటుంది అసలు.
గుండె కొట్టించుకుందాం అనుకున్నా, హెయిర్ ఫాల్ అవుతుందని.
అసలు ఇట్లాంటి బస్సులు ఇది దొరికి అసలు యువత ఏమవుతే చేసింది అడిగి పోదాం పని వస్తుంది అడుగుతా. దాన్ని సగం గుండు గీకిచ్చేద్దాం.
నువ్వా?
చూసినావా, నాకు ఇట్లా అంటే ఇష్టం, ఇట్లా ఇట్లా ఎగిరితే హెయిర్.
లేదా అది అసలు ఎవడు చేయించుకోండి, ఏం కటింగ్ అది అది
చూడు మమ్మీ ఎంత మంచిగా ఉందో.
ఏం కటింగ్ అది ఏంది అట్టుంది. ఇసుంట్రా
నువ్వు కొడతావు.
ఇసుండు ఇసుంటు రావే అంటే ఎటు ఎటు పోతు? బయటికి బయట
ఫ్రెండ్స్ నేను అక్కడ మమ్మీని క్యాప్చర్ చేయలేకపోతున్నా.
ఏం జుట్టు అలా జనాలు వస్తలేదు. కాదు, నువ్వు మనిషి కాస్త అట్టే జుట్టు అంతా అట్ట చేసుకొచ్చినావు.
మమ్మీ కొట్టకు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేను హెయిర్ అంటే నా జుట్టు మీద నాకు అధికారం లేదా? కొట్టని.
అధికారం అధికారం ఏమవుతుంది
ఎంత బాగుందో చూడు మమ్మీ.
సిగ్గులేదు.
చూడు, నేను చిన్నప్పుడు ఇట్లా ఇట్లా ఎగురుతుంటే ఎగరాలని ఎంతో ఆశపడుతున్నాను మమ్మీ, ఇప్పుడు ఎగురుతుంది.
వాళ్ళు సిగ్గు కనిపిస్తుందా?
బాగాలేదా చెప్పు మమ్మీ?
అడుగుతే జుట్టు అసలు ఏం జుట్టు అసలు అట్టుంది.
చిన్నపిల్ల చిన్నపిల్లలాగా మా మమ్మీ ఎక్స్ప్రెషన్.
వాళ్ళు ఏమొత్తి చేసింది నీకు అసలు అంత పొడు జుట్టు వద్దు నీకు బాగాలే అన్నాలుగా అవుతాను ఎంత ఇటు తోక అటు తోక.
ఆమె వద్దన్నది కానీ నాకు ఇట్లా ఇష్టం చిన్నప్పుడు, మీరు ఎట్లా చేయలేగా.
చిన్నప్పుడు నేను అట్నే చేసి అదే ఒత్తు చేసి నేను చేసేదాన్ని అప్పుడు
చూసినా ఎంత బాగుందో.
ఏదో బర్రెతో జీపిపోయినావు అసలు.
ఇది సన్నగా ఉంది, ఇది ఇంకోసారి. మమ్మీ చెప్పు మమ్మీ, ఇక కోపడ్డ చాలా కానీ శాంతం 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 ప్రశాంతం ఎట్టుంది చెప్పు.
ఏందా ఎట్టుందంటే ఆ బర్రెకు ఒకటి విగ్గు తెచ్చి పెడతారు కదా, అటు కొమ్మ ఇటో కొమ్మ ఇటో కొమ్మ ఇటో బర్రెకి ఇట్టు దిగేసినట్టుంది, చూసుకట్టుంది.
మమ్మీ నేను రోజు ఇంక ఇట్లనే కనిపిస్తా. డాడీ తమ్ముళ్ళు కూడా ఏమంటారు మమ్మీ?
నేనేమంటున్నా అంటే డాడీ తమ్ముళ్ళు కదా కానీ బెజ్జట ఈడొకటి ఈడొకటి వేసి చెవికి
అది స్టైల్ మమ్మీ.
అందుకే నేను కూడా స్టైల్ పెడదాం అనుకున్నా. ఎవడు అసలు ఎప్పుడు పోయినావు? నేను ఇప్పుడు దాకా ఇంట్లో ఉన్నావు నువ్వు.
ఇంట్లోనే ఉండి నువ్వు పడుకున్నాక దెబ్బ దెబ్బ ఎంతసేపు ఒక 5 నిమిషాలు టక్ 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 కట్ చేస్తారు. మమ్మీ చూడు నీ కూతురు ఎంత అందంగా ఉందా. మమ్మీ చూడు నీ కూతురు ఎంత అందంగా ఉందా.
అడుక్కు తిందాలని సిప్ప తెస్తా ఒకటి బొచ్చ, ఒక బొచ్చ తెస్తే తాగు ఎట్టున్నావు అంటే
ఫ్రెండ్స్ నేను బాగున్నానా బాగాలేనా మీరే చెప్పండి. బాగాలేదా? వామ్మో ఏంది ఏది మమ్మీ, ఏంది అది? ఏది అడుకొచ్చుకోవడానికి పోతున్నావు నువ్వు?
ఇదిగో
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది.
పట్టుకొని ఆ జోలే ఇది ఒకటి ఉంది, ఇగో ఈ రెండు పట్టుకో. పో బయటకు పట్టు. ఇగో ఇదో ఇది పట్టుకో, ఇట్లా తీసుకుని పో, సరిపోతుంది.
ఎటు పట్టుకో అమ్మా.
ఇవి పట్టుకుని పో, రెండు ఆడుకోవచ్చు బాడు. బాగానే ఎంత బాగానే ఉంది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచిగా ఉంటే మా మమ్మీ నాకు ఒక చిప్ప ఇది ఒక కర్ర తీసుకొచ్చి ఇచ్చింది అడుకొచ్చుకొని.
పో. కుక్కలు గిట్ట ఏమన్నా తగిలితే కొట్టు నీకు కర్ర ఆలిలో ముద్ద వేస్తారు కదా, అడుక్కొని తిని నీకు చిప్ప.
అడుకొచ్చి నీకు పెడతా, నువ్వు అడుక్కో.
పో.
చూడండి ఫ్రెండ్స్, అడుక్కుంటా ఎవరంటారు
ఎవరు నువ్వు ఉంటావు అనుకుందా?
మంచిగా. నువ్వు సరే కరెక్ట్ సెట్ అయినా నేను చూడట్లేదు.
అసలు నిజంగా జుట్టు కట్ చేయించు నన్ను చూద్దాం, ఏదో తెలియదు వాళ్ళు.
జుట్టే మమ్మీ నీకు కనబడట్లేదా ఇంత మంచిగా?
గాడుపులు అక్కర్లేదు, చూద్దాం.
చూడు గింత పువ్వు ఉంటాయి అమ్మో.
నాకదే అది నువ్వు అడుకోవచ్చు పట్టుకొని పట్టుకొని ఇంత పువ్వు ఉంటాయి అమ్మో, ఇంత కూర ఉంటాయి అమ్మో, కొడుకులు బిడ్డలు చల్లంగా ఉండ తల్లో దండం పెడతా.
అడగచ్చుకో. అమ్మా
ఇంత కూరుంటే అమ్ము, ఇంత పువ్వుంటే అమ్ము, ఇంత కూరుంటే అమ్ము, ఇంత పువ్వు.
ఇగో పట్టుకో, సరిపోతుంది నీకు.
ఏలో మా ఇంట్లో పోపో, లో మా ఇంట్లో లో పోపో.
నువ్వు ఆడుకోసుకో, నాకేంది
నేను హెయిర్ కలర్ వేయించుకున్నా మమ్మీ, నాది మొత్తం రెడ్డిష్గా ఉంటుంది ఆ హెయిర్. కలర్ వేయకుండా నాది గ్రే కలర్లో ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే మమ్మీ చూస్తే. మమ్మీ ఎట్లని చెప్పే అడక తిన మమ్మీ.
చెప్పినా ఇగోదు
అట్టున్నావా?
ఇట్లా నువ్వు ఉంటావు అనుకుంటా.
చూడండి ఫ్రెండ్స్ అడగ తినేది.
పోయి నువ్వు పట్టుకుని ఇగో ఇది చూద్దాం, చూస్తా అసలు అది జుట్టు పెట్టినవేంటి చూద్దాం అసలు. అదే చూద్దాం ఒకసారి.
ఏం చూస్తావు, జుట్టు ఊడిపోతుంది అసలుకి. అసలుకి మొత్తం హెయిర్ ఫాల్ అవుతుంది.
చూద్దాం. ఇది
వద్దు.
కాదు, వెరైటీగా ఉంది ఇది, చూద్దాం మేడం. ఏంటిది? ఏం తోక
నువ్వు మొన్న అడిగినావు ఏంది ఏంది కొరియర్, ఎప్పుడు కొరియర్ చేస్తాను, ఇదే నేను చేసిన, ఇదే నేను చేసిన కొరియర్.
అందుకే దిక్కు మళ్ళీ నీరు
చూసిన ఎంత బాగుందో. మమ్మీ నువ్వు పెట్టుకో ఒకసారి చూద్దాం.
నాకెందుకు పెద్ద పిచ్చేది అనుకున్నట్టు ఉంటా నాకు.
ఫ్రెండ్స్ నేనైతే మా మమ్మీ మీద ప్రాంక్ చేసిన. మమ్మీ నువ్వు నిజంగానే అనుకున్నావానే?
నిజంగానే అనుకున్నాక ఈ తోకలేందో అని చూస్తున్నా, ఈ తోకలతో
అంటే నేను ఇప్పుడు ఇట్లా నిజంగానే చేపించుకుంటే నువ్వు నిజంగానే కొడతావా మమ్మీ?
మరి కొట్టరా ఉన్న ఈకలన్నీ కూడా బిక్కొని ఇలాంటి ఈగలు తోకలన్నీ ఇట్లా తయారు చేస్తున్నామటమ్మా.
నువ్వు పెట్టుకో ఒకసారి, ఎట్లా పెట్టుకో పెట్టుకో ఒకసారి.
నాకెందుకమ్మా
ఇప్పుడు పెద్దది ఇప్పుడు తీసుకోవే, అదొకటి ఇదొకటి.
ఏం వదిలిపట్టు.
సో ఫ్రెండ్స్ ఇదనమాట. నువ్వు మాట్లాడు, నాకేం చెప్పకు. మీ చెల్ల గొప్ప ఘనకార్యం చేసింది, చూపెడతాంట ఆమె అని నన్ను చూపెట్టకు.
అబ్బో
చూపిస్తా, భయపడినంటే చూపిస్తా.
చూపి
బాగాలేదా?
అట్లా చేయించుకునేది
అడుక్కు తిందా ఉందా, మంచిగా ఉందా బుజ్జి?
కాదు, అదేంది అట్లా చేయించుకున్నావు జుట్టు అంతా?
చెప్.
వస్తుందా?
మాయ మాయ చూపిస్తా చెప్తారు.
వద్దు వద్దు,
ఎందుకని
బాగాలేదా మాయా?
నేను మొహాలు
బాగాలేదా?
తీసి.
ఎట్లా తీసేయాలి?
మంచి జుట్టు అలా చేసుకుంటున్నా. జుట్టు లేకనేమో మేము ఇబ్బంది పడుతుంటే నీకేమో అట్లా.
అదే ఉన్నోడు ఉండేడితే లేనోడు లేకేసాడట.
మధు మధుకి అక్క నిన్ననే చెప్పినాగా అక్క నీకు, నిన్ననే చెప్పినాగా
అసలు చెప్పొచ్చు కానీ అట్లా చేస్తావు. వద్దని చెప్పేగా మధు.
మధు వద్దంటే, నేను వద్దంటే మధు చేయించుకోకుండా ఉంటుందా?
మధు జుట్టు కటింగ్ చేయబట్టి
సర్లే మరి ఉండు ఇక.
మధు చూపెట్టు,
అది లేరు, కింది పేరు.
వచ్చినాక చెయ్యి, సరేనా?
ఆ మొహానికి అందమే పోయింది గలీజ్గా.
బా
మంచిగా చూడక్క, కళ్ళ దగ్గర పెట్టుకొని చూడు మంచిగా నువ్వు
విగ్గు పెట్టుకున్నావా?
జుట్టు.
తీ ఒకసారి జుట్టు పైకి.
కాదే
ఇగ్గులు ఎక్కడే
సర్లే ఉండు, ఆ జుట్టు వచ్చిందాక మళ్ళీ నాకు వీడియో కాల్ చేయకు.
వచ్చిన దాకా మా అక్కకి వీడియో కాల్ చేయొద్దంట ఫ్రెండ్స్. మా అక్క నమ్మింది, మా మాయకి డౌట్ వచ్చింది అది ఇగ్గట్టుంది సునీత అట్లా చేయదని.
మరి నువ్వు చూడు, ముంగట ఇంత కట్ చేయించుకున్నాడు కదా, ఏం బిల్డప్ ఇస్తుంది చూడండి అసలు, మామూలు బిల్డప్ బా అసలు ఇంత మాత్రం బిల్డప్ ఎవరని ఇస్తారు అసలు.
యా యా అరే యా యా యా
అయ్యో అబ్బా అయ్యో ఆహా ఏదది ఏమో నాకు గుర్తు రావట్లే కానీ ఎంత ఊగుతుందిగా అట్లుంది.
యా యా.
బాగుంది.
చూసినావా?
ఆ, చూస్తున్నాను.
బా ఫ్రెండ్స్ నాకైతే మంచిగా నచ్చింది, వీళ్ళకంటే నచ్చలేదంట.
ఇవ్వ.
చూడండి ఎంత మంచిగా ఉంది.
ఆహా, అబ్బా, ఎంత బాగుందో. అందుకనే రెండు పచ్చిమిరపకాయలు వంకాయలు రెండు కట్టుకుంటున్నా అటు ఇటు ఇటు.
యా యా అరే యా యా అరే యా యా.
అబ్బా, వామ్మో, అలా మామూలుగా మురిసిపోవట్లేగా అసలు.
అయితే నువ్వు ఇక్కడ ఉన్నావేమో అని నేను నీకు ఒకటి చూపెడదాం, వీడియో కాల్ చేసి చూపెడదాం అని చెప్పి
ఆహా, ఏంటిది
వీడియో కాల్ చేయి.
చేస్తున్నాను? అవునా?
ఫ్రెండ్స్ మా ఫ్రెండ్కి అయితే వీడియో కాల్ చేస్తున్నా, ఎట్లా ఫీల్ అవుతుందో చూద్దాం. ఇట్లా పట్టుకోమా మీరు జాగ్రత్తగా, మేము కనబడద్దు. పట్టుకో, అది పట్టుకో.
ఆడ తిప్పుకుంది.
నేను ఒకటి చూపిస్తా, భయపడద్దు.
భయపడద్దా? మమ్మీకి అంటాడు కూర్చో కొబ్బరి.
హాయ్,
ఏంటిదిరా?
ఇగో చూడు చూపిస్తున్నా. 1 2.
ఏయ్,
ఏం లేదు, ఏం లేదు.
ఇది చూడండి, చూపెట్టు. ఏం వేషం వేసుకున్నావా ఏంటి కొంప తీసి?
ఇది చూడు,
చంద్రముఖి వేషం వేసుకున్నావా?
ఇది చూడు, చూడు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు పోరి?
నువ్వేం వేసుకున్నావు అని? ఓ, ఏంటంటే
బాగుందా?
ఏంటి కట్టున్నావు? చూడు, కటింగ్ వద్దని జగన్ జుట్టు.
కట్ చేసుకున్నా, కట్ చేసుకున్నారా?
ఎందుకు? ఏది వెనక జుట్టు చూపి.
వెనకుంది, ఓన్లీ ముందు.
అసలు నీకు అంత జుట్టు కట్ చేయించుకున్నావు సుంత అతికించుకున్నావులే నాకు తెలిసే. అది నల్లగా ఉంది. లేదు అతికించుకున్నావు కానీ ఓవరాక్షన్ చేయకాదు, అతికించిందే కానీ.
లేదు, నాది గ్రే హెయిర్, ఇది కాదు.
చెప్తాను చెప్తాను ముంగు. అగో అగో చూసినావా? ఈ నుంచి ఇటు వెనక్కి పోయింది జుట్టు, ఏం మధ్య మధ్యలో అతికించినావు. ఏ. అవును, అవునవును.
క్యాండీ హాయ్.
ఏంది?
బాగాలేదా? బాగాలేదా మమ్మీ? నా హెయిర్ స్టైల్ బాగాలేదా? నా హెయిర్ స్టైల్
బాలే.
బాగాలేదా?
బాలే.
ఓసే తొర్రిదానా, నీ తొర్రి మొహందానా అంటూ వస్తున్నదే నీ మది తల్లి, నువ్వు చెప్పు, బాగాలేదా? నిజం చెప్పు.
నిన్ను చూసే, నిన్ను చూసి తీనా కూడా చెప్పే అంటుంది తెలుసా?
వామ్మో.
అమ్మో అవునా?
చందాల నేను.
అయితే బాగాలేదే తల్లి. మా ఇట్రా ఇట్రా, ఇగో నీకు ఒకటి చూపిస్తా చూడు మళ్ళీ.
నువ్వు చేయనివ్వు, నువ్వు చేయవు.
చూపెట్టు.
ఇంకో ఇట్లా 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 పట్టుకోవాలి, పట్టుకో.
ఉమ్, ఉమ్.
నీకు ఒకటి చూపిస్తా చూడు ఇప్పుడు, సరేనా? నా హెయిర్ స్టైల్ నీకు నచ్చలే కదా? నచ్చలేగా?
ఇప్పుడు
అది ఏయ్, అది హెయిర్ స్టైల్ కాదు. ఎంత మోసంగా, ఎంత మోసంగా. మమ్మీ మమ్మీ మమ్మీ
ఇది ఇది మా ఇద్దరు చూడండి. ఇక నేను జుట్టు ఇంత జుట్టు కట్ చేసుకుంటాను పిచ్చిదానా. నీకేందక్క ఇది చూడసారి, జుట్టు పెరిగి
కాదే, నేను పొద్దున్నే పైకి గుంజు అని అన్నగా.
కాదు, నీకు జుట్టు పెరిగిన తర్వాత వీడియో కాల్ చేయాలా?
ఇప్పుడు పెరిగింది. ఏ సాక్షి, సాక్షి.
సాక్షి చూడమంటే సాక్షి ఎత్తు ఎత్తు అని వస్తుంది. చూసినా మేము వీడియో తీస్తున్నాం.
అమ్మమ్మ పాపం వీడియో తీపిస్తుంది, ఆమె
కాదే, నీకంటే అమ్మకే మంచిగా ఉన్నది.
ఎందుకంటే ఆమె కప్పేస్తుంది కాబట్టి.
అవునా?
మామి నీకు నిజాలు చూసుకెట్లుందా?
బాగుందా?
సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ప్రాంక్ చేసా మీ మీద, అందరి మీద నేను. అటుకో
చెప్పు.
మీరందరూ ఫూల్స్ అయిపోయారు, మీరందరూ ఫూల్స్ అయిపోయారు. నువ్వు ఫూల్ అయినా, నువ్వైతే మరీ ఘోరం అక్క, ఏది చెప్పినా అప్పుడే చేసేసి.
అంత సీన్ లేదు, నేను అది పైకి పీక.
మా ఆయన చూసిన తర్వాత మళ్ళీ అది ఎగ్గట్టుంది అని అనుకుండు, కానీ నువ్వు అనుకోలే. మళ్ళీ సాక్షి ఏమో అంట, టీనా కూడా బాగాలేదన్నదంటే ఇప్పుడు చూడమని, ఇప్పుడు బాగుందా? బాగుందా ఇప్పుడు?